నేను లాస్ట్ వీడియోలో తులసి కళ్యాణానికి డెకరేషన్ ఎలా చేసామో చూపించాను కదా. ఇప్పుడైతే తులసి కళ్యాణం స్టార్ట్ అయింది. మనము ఏదన్నా బయట పూజ చేయాలంటే ముందు ఇంట్లో దేవునికి పూజ చేయాలి కదా. ఇట్లా ఇంట్లో దేవునికి పూజ చేసిన తర్వాత తులసి కళ్యాణానికి కావాల్సిన సామాన్లన్నీ ఇట్లా మంగళారతులతో తీసుకెళ్తాము. అంటే బయట ఉంటుంది కదా తులసి చెట్టు, అందుకనే బయటికి మంగళారతులతో అన్ని సామాన్లన్నీ తీసుకెళ్ళి అక్కడ అన్ని సెట్ చేసుకున్నాము. మామూలుగా మీకు తులసి కళ్యాణం ఎందుకు చేస్తారో మీకు ఏమన్నా తెలుసా? నాకు కూడా తెలీదు. అంటే మనకేమీ తెలియకపోయినా గూగుల్ తల్లిని అడిగితే అన్నీ చెప్తుంది కదా. అందుకనే నేను తులసి కళ్యాణం ఎందుకు చేస్తారు, తులసి చెట్టుకు అసలు పూజ ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అన్నది గూగుల్లో సెర్చ్ చేశాను. మన హిందువులకు తులసితో చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయండి. ఎందుకు అంటే మనము పొద్దు పొద్దున్నే లేవగానే తులసి చెట్టుకు పూజ చేస్తాము. అట్లాగే ఎవరన్నా చనిపోతారనుకోండి, అంటే కొంచెం లాస్ట్ స్టేజ్లో ఉన్నారనుకోండి, తులసి నీళ్ళే పోస్తారనమాట వాళ్ళ నోట్లో. మా దగ్గర అయితే అట్లాగే పోస్తారు. తులసికి అంత ప్రాధాన్యత ఉంది. అట్లాంటిది తులసి చెట్టును ఎందుకు పూజిస్తాము, ఎలా పూజిస్తాము, ఎందుకు పూజించాల్సి వచ్చింది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ నేనైతే గూగుల్లో తెలుసుకున్నాను. నేను ఈరోజు మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. అసలు విష్ణుమూర్తికి తులసి చెట్టుకు వివాహం జరిగిందా, నిజంగానే జరిగిందా, లేదు మనం లక్ష్మీదేవిగా భావించి చేస్తున్నామా అన్న విషయాలన్నీ గూగుల్లో సెర్చ్ చేశాను. కాకపోతే మనం అనుకున్న దానికి నేను సెర్చ్ చేసి రీసెర్చ్ చేసి తెలుసుకున్న దానికి చాలా వేరియేషన్ ఉందండి. మీలో ఎవరైనా ఈ స్టోరీ విన్నారా? వింటే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఈ స్టోరీని తెలుసుకున్నాను. అదేంటంటే తులసి పూర్వజన్మలో బృంద అనే యువతి రాక్షస వంశంలో జన్మించిందని నమ్ముతారు. అప్పటి నుంచి బృంద చిన్నతనం నుంచి విష్ణు భక్తురాలు. ఆమె పెరిగి ఏజ్ వచ్చిన తర్వాత రాక్షస వంశానికి చెందిన రాక్షస రాజు అయిన జలంధరుణ్ణి వివాహం చేసుకుంటుంది. జలంధరుడు అనే రాక్షసుడు సముద్రం నుంచి పుడతాడు. బృంద చాలా సద్గుణాలు కలిగిన స్త్రీ. భర్తను దైవంగా భావించి పూజించేది. ఒకసారి జలంధరుడు నేపథ్యంలో రాక్షసులకు దేవతలకు మధ్య యుద్ధం మొదలైంది. అప్పుడు బృంద తన భర్త జలంధర్తో, మీరు యుద్ధానికి వెళ్తున్నారు, యుద్ధంలో ఉన్నంత వరకు యుద్ధంలో మీరు విజయం సాధించాలని కోరుతూ పూజ చేస్తానని చెప్పింది. యుద్ధం నుంచి తన భర్త తిరిగి వచ్చేంత వరకు పూజ సంకల్పాన్ని విడవనని తెలిపింది. భార్య బృంద చెప్పిన తర్వాత జలంధరుడు యుద్ధానికి వెళ్ళాడు. బృంద ఉపవాస దీక్ష చేపట్టి పూజ చేయడం మొదలుపెట్టింది. బృంద పూజ ప్రభావం వల్ల దేవతలు కూడా జలంధరుని ఓడించలేకపోయారు. దేవతలు ఓడిపోవడం ప్రారంభించిన తర్వాత దేవతలందరూ కలిసి విష్ణువు వద్దకు వచ్చారు. తమకు ఈ ప్రమాదం నుంచి కాపాడమని ప్రార్థించారు.
బృంద గొప్ప భక్తురాలు. తాను ఆమెను మోసం చేయలేనని మహావిష్ణువు సమాధానమిచ్చాడు. అయినప్పటికీ తమ గెలుపు కోసం పరిష్కారం దయచేసి చెప్పమని విష్ణువును వేడుకున్నారు. దీంతో శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపాన్ని ధరించి బృంద ఉన్న రాజభవనానికి చేరుకున్నాడు. బృంద తన భర్తను చూడగానే వెంటనే పూజ చేయడం విరమించి భర్త పాదాలను తాకింది. దీంతో బృంద సంకల్పం భగ్నమైంది. యుద్ధంలో దేవతలు జలంధరుని చంపి తల నరికారు. తెగిన జలంధరుని శిరస్సు రాజభవనంలో బృంద ఉన్న చోట పడింది. దీంతో బృంద జలంధరుని రూపం దాల్చిన స్వామిని ఆశ్చర్యంగా చూసింది. శ్రీ మహావిష్ణువు తన భక్తురాలైన బృందతో ఏమీ మాట్లాడలేకపోయాడు. బృందకి కోపం వచ్చింది. విష్ణువును రాయిగా మారమని శపించింది. దీంతో విష్ణువు వెంటనే రాయిగా మారిపోయాడు. దేవతలందరిలో అలజడి రేగింది. దేవతలందరూ బృందను ప్రార్థించిన తర్వాత బృంద తన శాపాన్ని వెనక్కి తీసుకుంది. దీని తర్వాత బృంద తన భర్త శిరస్సుతో కలిపి సతీ సహగమనం చేసింది. బృంద బూడిద నుంచి ఒక మొక్క ఉద్భవించింది. అప్పుడు విష్ణువు ఆ మొక్కకు తులసి అని పేరు పెట్టాడు. తాను రాతి రూపంలో శాలిగ్రామం పేరుతో ఉంటాడని, శాలిగ్రామం పేరుతో తులసితో పాటు పూజింపబడతాడని బృందకు వరం ఇచ్చారు. అంతేకాదు, తులసి లేని ఏ నైవేద్యాన్ని తాను స్వీకరించనని విష్ణువు చెప్పాడు. అప్పటి నుంచి తులసిని పూజించడం ప్రారంభించారంట. చాలా బాగుంది కదండి ఈ స్టోరీ. అంటే మనకు తెలియని స్టోరీస్ చాలా ఉంటాయి. మనము ఏదన్నా పని చేసామనుకోండి, ఎందుకు చేసాము, దాని ముందు స్టోరీ వెనకాల స్టోరీ ఏమన్నా మనకు తెలిస్తే అప్పుడు మనం చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. నేనైతే ఇది గూగుల్లో సెర్చ్ చేశాను. మనకి ఇట్లాంటి విషయాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, గూగుల్ తల్లి అన్నిటికీ సమాధానం చెప్తుంది. నేనైతే అదే బిలీవ్ చేస్తాను. అయితే మనము ఏదన్నా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామనుకోండి, మనకు తీర్థం పెడతారు కదా, తీర్థంలో కూడా తులసి దళాలు ఉంటాయి. అంటే తులసి ఫ్లేవర్ వస్తుంది అనమాట తీర్థంలో కూడా. అంటే విష్ణువుకి తులసి అంటే అంత ఇష్టం అంట. అంత గొప్ప భక్తురాలై ఉంటుంది. మనమైతే శ్రీ మహాలక్ష్మిగానే కొలుస్తాము, భక్తురాలుగా అయితే కొలవము. మేమైతే శ్రీ మహాలక్ష్మిగా అనుకుంటాము. మా నమ్మకము. మా దగ్గర తులసి చెట్టు ఎంత ఎంత పచ్చగా ఉంటుందో మన సంసారం కూడా అంత పచ్చగా ఉంటుందని మేమైతే నమ్ముతాము. కంపల్సరిగా మా దగ్గర తులసి చెట్టును కంపల్సరిగా పూజిస్తాము. పొద్దు పొద్దుటనే తులసి చెట్టు దగ్గర పూజ చేసిన తర్వాతనే ఇంట్లో పూజ చేస్తాం మేమైతే. కార్తీక మాసంలో అయినా సరే, నార్మల్ వేరే మాసాలు ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పూజ చేసే ముందు తులసి చెట్టుకు కంపల్సరిగా దీపం పెడతాం. అట్లాగే పొద్దుట సాయంత్రం కూడా దీపాలు పెడతాము. అట్లా పూజిస్తామన్నమాట మేమైతే తులసి చెట్టును. ఇక్కడ గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కంకణం కట్టుకుంటున్నాము. మనం ఏదన్నా ఒక పూజ చేయాలన్నా ఏదన్నా వ్రతం చేయాలనుకోండి, కంకణం కంపల్సరిగా కడతాము. కంకణం ఎందుకు కడతాము అంటే మనం చేసే పని అవిఘ్నంగా జరగాలి అని అట్లా కంకణం కడతారంట. నేను ఎప్పుడో ఒకసారి పంతులు గారు చెప్తే విన్నాను. ఇక్కడ గణపతి పూజ అయిపోయిన తర్వాత తులసి అమ్మ చెట్టుకు పూజ చేస్తున్నాము. తులసి అమ్మ చెట్టుకు అక్కడ విష్ణుమూర్తి ఫోటో ఉంది. చాలామంది సాలగ్రామాలు పెడతారంట, మా దగ్గర అయితే అట్లాంటిది ఏమీ లేదు. అందుకనే విష్ణుమూర్తిది ఫోటో ఉంటుంది, ఫోటో పెడుతున్నాము. మామూలుగా అయితే ఉసిరి చెట్టుకే చేస్తాము. ఇక్కడ జీలకర్ర బెల్లం పెడుతున్నారు చూడండి, మా మమ్మీ జీలకర్ర బెల్లం పెడుతుంది. తర్వాత ఇక్కడ అమ్మవారికి గాజులు కూడా కట్టాము, అంటే తులసి చెట్టుకి గాజులు కూడా కట్టాము. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ప్రాసెస్ అంతా జరుగుతుంది. అంటే చెట్టు లోపలికి ఉంది కదా, అందుకే కొన్ని కొన్ని ప్రాసెస్ అంతా మిస్ అయింది. ఇప్పుడు గాజులు కట్టే ప్రాసెస్ ఉంది కదా, అట్లా మిస్ అయింది. తర్వాత అన్నీ సేమ్ మనం నార్మల్గా పూజ ఎట్లా చేస్తామో అట్లాగే చేసాము. నేనైతే చాలా రోజులు అవుతుందండి ఈ పూజ కట్టింది కాక, అందుకనే మా అమ్మ చెప్తుంది ఇది చెయ్యు ఇది చెయ్యు అని చెప్తుంది. అట్లా మా మమ్మీ చెప్పినట్టు చెప్పినట్టు చేస్తున్నాను. తర్వాత అన్ని వస్త్రం వేసాము, గాజులు కట్టాము, జీలకర్ర బెల్లం పెట్టాము. తర్వాత పసుపు కొమ్ము కడుతున్నాము. ఇక్కడ పసుపు కొమ్ము కడుతుంది చూడండి మా అమ్మ. పసుపు కొమ్ము కట్టాము, పూలతో అలంకరించాము. అట్లా మాకు ఎంత వస్తే అంత, ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పలేం కదా దేవుని దగ్గర. అట్లా మేము ఎంత వస్తే అంత చేసుకున్నాము. తర్వాత ఇక్కడ 365 ఒత్తులు కాల్చాలి కదా, మేమైతే ఈరోజు ద్వాదశి రోజే కాలుస్తాము. అంటే పౌర్ణమి రోజు కూడా కాలుస్తాము, అట్లా ద్వాదశి రోజు కూడా కాలుస్తామన్నమాట. ఇక్కడ పిండితో దీపాలు పెడతారు కదా, పిండి దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ మనం కార్తీక పౌర్ణమి రోజు ఏమేమి చేస్తామో ఈ రోజే అన్నీ చేస్తామన్నమాట. ఇక్కడ 365 ఒత్తులు నేనే వెలిగించాను. నేను సాయంత్రం మా మమ్మీ 365 ఒత్తులు కాలుస్తుందంట, ఇప్పుడైతే నేను చేశాను. తర్వాత హారతి ఇయ్యాలి కదా, ఇక్కడ హారతిస్తున్నాము. పాట నేనే పాడాను. పాడిన తర్వాత మా మమ్మీ వాళ్ళు కోరసిస్తున్నారు. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది. మా పెద్దమ్మ అనుకోని గెస్ట్గా వచ్చింది. అంటే మేము పిలవకుండానే సడన్గా వచ్చిందనమాట. ఆమె కరెక్ట్ లక్ష్మీదేవి లాగా పూజ టైంకి వచ్చింది. మనకు ఎవరైనా అనుకోని గెస్ట్ వచ్చారనుకోండి, మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇక్కడ మా పెద్దమ్మ కూడా అట్లాగే వచ్చింది. మనము అనుకోకుండా ఎవరికన్నా గెస్ట్ వచ్చారనుకోండి, వాళ్ళకు మంచి రెస్పెక్ట్ ఇచ్చి పిలవాలంట. ఏదన్నా పూజ చేసేటప్పుడు అతిథులు రావాలి అంటారు. అంటే మనం పిలిచినా సరే పిలవకపోయినా సరే వాళ్ళకైతే మర్యాదలు చెయ్యాలి అంటారు. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది సడన్గా. మా పెద్దమ్మ మా అమ్మ ఇద్దరు కలిసి హారతిస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం పెట్టాము. నైవేద్యం పెట్టిన తర్వాత హారతిస్తున్నాము. ఇందాక నేను అన్నీ చూపించాను కదా ఏమేమి పెట్టాము అన్నది, అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టాము, తులసి చెట్టు దగ్గర. అట్లాగే పండ్లతో కూడా నైవేద్యం పెట్టాము.
తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత అందరం ఒక్కొక్కరుగా పసుపు కుంకుమలు వేసి మొక్కుకున్నాము. మనము సత్యనారాయణ వ్రతం కానీ ఏదైనా వ్రతం చేస్తాం కదా, సేమ్ అట్లాగే చేస్తామన్నమాట. అన్ని పనులు అట్లాగే చేస్తాము. అంటే ఇక్కడ పంతులు రారనమాట, మేమే చేస్తాం. మాకు ఎంత వస్తే అంత చేసుకుంటాము. అక్కడ మా మమ్మీ కొంగు వేసుకొని మొక్కుతుంది కదా లక్ష్మీదేవికి, లక్ష్మీదేవికైనా ఏ దేవునికైనా మామూలుగా లేడీస్ అట్లా నిండా కొంగు కప్పుకొని మొక్కుకోవాలంట. అది ఆచారం అంట. నేనైతే ఇప్పటివరకు వినలేదు, మా మమ్మీ మొక్కుతుంది అట్లా చూస్తున్నాను. అలంకారం అయితే చాలా బాగా అయ్యింది. కింద గూడు ఉంది కదా, గూడు అంటాం మేము తులసి గద్దె కింద, అక్కడ దీపం పెట్టాము. తర్వాత మన దగ్గర ఎవరైనా ముత్తైదులు వచ్చారనుకోండి వాయనం ఇస్తారు కదా, ఇక్కడ మా మమ్మీ వాయనం ఇచ్చింది. వాయనం ఇచ్చిన తర్వాత పొద్దంతా ఉపవాసం ఉన్నాం కదా, ఇప్పుడు ఆ నైవేద్యం తింటున్నాం అనమాట. అంటే మనం నైవేద్యం పెట్టాం కదా, అది దాంట్లో కొంచెం మా నాన్నకుంచి మిగతావన్నీ మేము తినేసామన్నమాట. మా తులసి కళ్యాణము ఈ విధంగా అయితే జరిగింది. మేమైతే భక్తితో చేసాము, మంచిగా చేసామని అనుకుంటున్నాము. మా తులసి కళ్యాణం మీకు ఏ రకంగా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇట్లాగే పూజలు చేస్తారా కామెంట్ చేయండి. నేను చాలామందిని చూశాను, వాళ్ళు ఒడిబియ్యం పోస్తారు, అమ్మవారికి చీర పెడతారు. మనము పాతకాలం నుంచి ఎంత వస్తుందో అంతే ఫాలో అవ్వాలి. మా నాన్నమ్మ వాళ్ళైతే ఇట్లాగే చేశారు, అందుకనే మేము కూడా ఇదే ఫాలో అవుతున్నాం.